Telangana ప్రభుత్వం ప్రవేశపెట్టిన 6 గ్యారంటీల కోసం దరఖాస్తుల ప్రక్రియ 2 రోజుల విరామం తర్వాత ప్రజాపాలన కార్యక్రమం ఇవాల్టి నుంచి తిరిగి ప్రారంభమైంది. గత నెల 28వ తేదీన ప్రారంభమైన ఆ కార్యక్రమానికి న్యూ ఇయర్ సందర్భంగా 2 రోజులు విరామం ఏర్పడింది. ఈ క్రమంలోనే ఈ నెల 6వ తేదీ వరకు గ్రామ వార్డుల్లో సభలు కొనసాగుతున్నాయి. ప్రజాపాలనలో ఇప్పటి వరకు 40,57,000కు పైగా దరఖాస్తులు స్వీకరించారు. పింఛన్లు, రైతు భరోసా పథకాలకు దరఖాస్తులపై ప్రభుత్వం సూచనలు జారీ చేసింది. ఇప్పటికే పింఛన్లు, రైతు బంధు వస్తున్న వారు మళ్లీ దరఖాస్తు చేసుకోవద్దని సూచించింది. కొత్తగా అవసరమైన వారు మాత్రమే దరఖాస్తు చేసుకోవాలని చెప్పింది. అయితే ఇప్పటికే 40,57,952 దరఖాస్తులు రాగా మరో 5 రోజులు ఉండడంతో వాటి సంఖ్య కోటి దాటే అవకాశం కనిపిస్తోంది. దరఖాస్తుల తీరు, నిబంధనలపై పలు అనుమానాలు కొనసాగుతూనే ఉన్నాయి. పింఛన్లు, రైతు భరోసా కోసం ఇప్పటికే లబ్ధి పొందుతున్న వారు పథకాల కోసం మళ్లీ దరఖాస్తు చేయాల్సిన అవసరం లేదని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టతనిచ్చారు. గత నెల 28 నుంచి 30వ తేదీ వరకు రాష్ట్ర వ్యాప్తంగా 3,868 గ్రామాలు, 8,697 మున్సిపల్ వార్డుల్లో సదస్సులు నిర్వహించారు. 6 గ్యారంటీల పథకాలు సహా రేషన్ కార్డుల కోసం భారీగా దరఖాస్తులు వచ్చినట్లుగా తెలుస్తోంది. 3 రోజుల్లో 40,57,592 దరఖాస్తులు రాగా రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. మరోవైపు దరఖాస్తులను ప్రజలకు ఉచితంగా ఇవ్వాలని, తగిన సంఖ్యలో అందుబాటులో ఉంచాలని సీఎం స్పష్టం చేశారు. దరఖాస్తులను బయట విక్రయిస్తే కఠిన చర్యలు తీసుకోవాలని అధికారులను సీఎం ఆదేశించారు. దరఖాస్తుల స్వీకరణ పూర్తయిన తర్వాత వచ్చిన సమాచారం ఆధారంగా ఎంతమందికి అవసరమైన అంచనా వచ్చాక పథకాల అమలు కోసం పూర్తిస్థాయి విధి విధానాలు, నిధుల కేటాయింపుపై కసరత్తు జరిగే అవకాశం ఉంది. ఇక దరఖాస్తుల స్వీకరణ అనంతరం లబ్ధిదారులను గుర్తించనుంది ప్రభుత్వం. ఏ పథకానికి ఎంతమంది అర్హులు ఉన్నారనే దానిపై క్లారిటీ ఇవ్వనుంది. 100 రోజుల్లో 6 గ్యారంటీలు అమలు చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించింది. కాగా డిసెంబర్ 7న కొలువుదీరిన నూతన ప్రభుత్వానికి 24 రోజులు పూర్తయ్యాయి. దీంతో మిగతా 76 రోజుల్లో 6 గ్యారంటీలను అమలు చేసేలా టార్గెట్ పెట్టుకుంది. మరోవైపు ఫిబ్రవరి 15 తర్వాత పార్లమెంట్ ఎన్నికల కోడ్ వస్తుందని అధికార వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఇందులో భాగంగానే పథకాలను అమలు చేయాలని భావిస్తోంది.